నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతు బంధుపై కాంగ్రెస్ సర్కార్ మరో సంచలన నిర్ణయం. ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ప్రధాని మోడీ శంకుస్థాపన. మంత్రి రజనీ సజ్జలపై వెంటనే కేసు నమోదు చేయాలి, అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు. బుమ్రాను వెనక్కి నెట్టి నెంబర్ వన్ ర్యాంక్ కైవసం చేసుకున్న అశ్విన్. టీడీపీ అభ్యర్థుల సెకండ్ లిస్ట్ విడుదలపై చంద్రబాబు కీలక ప్రకటన. బల పరీక్షలో నెగ్గిన హర్యానా కొత్త సీఎం. యూసీసీ అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ రికార్డ్. స్టార్ హీరోతో మురుగదాస్ సినిమా అధికారికంగా ప్రకటన. గుడ్ will అంబాసిడర్గా పివి సింధు. జన్ ఔషధి కేంద్రం ప్రారంభించే వారికి గుడ్ న్యూస్. rythu bandhu పథకంపై కాంగ్రెస్ సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రైతు బంధులో సీలింగ్ మొదలుపెట్టిన ప్రభుత్వం తాజాగా రాష్ట్రంలో ఏడు శాతం రైతులకు రైతు బంధును కట్ చేసేందుకు నిర్ణయించింది. ఈ ఏడు శాతంలో పాడుపడ్డ భూములు, ట్యాక్స్ పేపర్లు, పొలిటికల్ లీడర్లకు సంబంధించిన భూములు ఉన్నట్లు తెలిసింది. వీరి భూములకు rythu bandhu కట్ చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తుంది. అయితే రైతు భరోసా అమలు చేసే సమయానికి ఈ సీలింగ్ మరింతగా ఉంటుందని అధికారులు చెబుతుండడం గమనార్హం. ఇప్పటి వరకు ఎనభై నాలుగు శాతం మందికి rythu bandhu నిధులను ప్రభుత్వం విడుదల చేయగా తొంభై మూడు శాతం మందికి rythu bandhu నిధులు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. చిప్స్ ఫర్ వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ బుధవారం ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల విలువైన మూడు సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. వాటిలో గుజరాత్లోని ధోలెరాలో Tata power chip semiconductor fabrication ఫెసిలిటీతో పాటు సనంద్లో C G power outsource semiconductor assembly test facility, అస్సాంలోని మోరిగావ్లో outsource semiconductor assembly test unit ఉన్నాయి. ఈ కార్యక్రమం సందర్భంగా మాట్లాడిన ప్రధాని మోడీ, మనం ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులు వేస్తున్నాం. ఈ రోజు చారిత్రాత్మకమైన రోజు, చరిత్రను కొత్తగా లిఖిస్తున్నాం, ఉజ్వల భవిష్యత్తు దిశగా బలమైన అడుగులు వేస్తున్నామని అన్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వైసీపీ నాయకత్వంపై ధ్వజమెత్తారు. సీట్లు అమ్ముకుంటూ కోట్లు రాబట్టుకుంటున్నారని విమర్శించారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో మల్లెల రాజేష్ నాయుడు నుంచి మంత్రి రజనీ సజ్జల ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు తీసుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. దీనికి సంబంధించి మంత్రి రజనీ సజ్జలపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవినీతి సొమ్ముతో గెలవచ్చని పగటి కళ్ళ కంటున్నారని, ఎన్నికల్లో ఓటమి ఖాయమని తెలియపోవడంతో జగన్ గ్యాంగ్ టికెట్ల దుకాణానికి తెరలేపిందని అన్నారు. ఓవైపు ఓటర్లకు కానుకలు పంపిణీ చేస్తూ మరోవైపు అభ్యర్థులను డబ్బులు గుంజుతున్నారని అచ్చెన్నాయుడు ఆరోపించారు. టికెట్ల అమ్మకాల్లో సజ్జల సీఎం జగన్ కు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారని, టికెట్ల అమ్మకాలతో ఇప్పటి వరకు వెయ్యి కోట్ల రూపాయలను సజ్జల తాడేపల్లి ప్యాలెస్ కు పంపించారని ఆరోపించారు. Team India senior off spinner Ravichandran Ashwin I C C test bowler rankings లో అగ్రస్థానాన్ని మళ్లీ కైవసం చేసుకున్నాడు. ఇటీవల ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ లో అద్భుత ప్రతిభ కనబరిచిన అశ్విన్ టీమిండియా ప్రధాన పేసర్ జస్ప్రీత్ బుమ్రాను వెనక్కి నెట్టి నెంబర్ వన్ ర్యాంకును చేజిక్కించుకున్నాడు. ధర్మశాలలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ అశ్విన్ కెరీర్లో వందో టెస్టు. ఈ మ్యాచ్ లో అశ్విన్ తొలి ఇన్నింగ్స్ లో నాలుగు, రెండో ఇన్నింగ్స్ లో ఐదు వికెట్లు తీసి సత్తా చాటాడు. మొత్తం మీద ఈ ఐదు టెస్టుల సిరీస్ లో అశ్విన్ ఇరవై ఆరు వికెట్లతో లీడింగ్ వికెట్ టేకర్ గా నిలిచాడు. ఇక ఐసీసీ తాజాగా విడుదల చేసిన టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్ లో బుమ్రా, హేజిల్వుడ్ రెండో స్థానంలో నిలిచారు. టీడీపీ అభ్యర్థుల సెకండ్ లిస్ట్ విడుదలపై పార్టీ చీఫ్ చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ రేపు టీడీపీ అభ్యర్థుల రెండవ జాబితా విడుదల చేస్తామని ప్రకటించారు.
సెకండ్ లిస్టులో ఎంతమంది వీలైతే అంతమంది అభ్యర్థుల పేర్లను అనౌన్స్ చేస్తామని తెలిపారు. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలో వారికి స్పష్టత ఉందని పేర్కొన్నారు. గురువారం ఎమ్మెల్యే అభ్యర్థుల పేరుతో పాటుగా పలువురు ఎంపీ క్యాండిడేట్ల పేర్లను సైతం ప్రకటిస్తామని బాబు వెల్లడించారు. కాగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట నలభై నాలుగు చోట్ల పోటీ చేస్తుంది. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉండగా పొత్తులో భాగంగా పదిహేడు ఎంపీ సీట్లలో టీడీపీ బరిలోకి దిగుతుంది. ఇందులో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఫస్ట్ లిస్టును ఇటీవల రిలీజ్ చేసింది. ఇందులో తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మరో యాభై స్థానాలకు అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంది. ఈ క్రమంలో అభ్యర్థుల ఎంపికపై తీవ్ర కసరత్తు చేసిన బాబు ఎట్టకేలకు క్యాండిడేట్ ఫైనల్ చేశారు. రేపు సెకండ్ లిస్టు విడుదల చేయనున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Haryana కొత్త సీఎం నాయాబ్ సింగ్ సైని రాష్ట్ర అసెంబ్లీలో జరిగిన బల పరీక్షలో విజయం సాధించారు. మూజువాని ఓటు ద్వారా విశ్వాస పరీక్షలో నెగ్గారు. బీజేపీ ప్రభుత్వానికి ఐదుగురు జేజేపీ ఎమ్మెల్యేలు, ఆరు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతిచ్చారు. ఇక తొంభై మంది సభ్యులున్న అసెంబ్లీలో నలభై ఒక్క మంది బీజేపీ సభ్యులున్నారు. జేజేపీకి పది మంది, కాంగ్రెస్ కు ముప్పై మంది, ఇండియన్ నేషనల్ లోక్ దళ్ కు ఒక ఎమ్మెల్యే, హర్యానా లోకిత్ పార్టీ ఎమ్మెల్యే, ఏడుగురు స్వతంత్ర ఎమ్మెల్యేలు ఉన్నారు. కాగా మనోహర్ లాల్ ఖట్టర్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడంతో అనూహ్యంగా సైని సీఎంగా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఫిబ్రవరిలో ఆమోదించిన యూనిఫామ్ సివిల్ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం ఆమోద ముద్ర వేశారు. రాష్ట్రపతి ఆమోద ముద్ర పడడంతో యూసీసీ బిల్లు చట్టంగా మారింది. వివాహం, విడాకులు, వారసత్వ హక్కులు వంటి పర్సనల్ చట్టాలన్నింటినీ ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి ఉత్తరాఖండ్ ప్రభుత్వం యూనిఫామ్ సివిల్ కోడ్ రూపొందించింది. తాజాగా ఈ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేయడంతో యూసీసీ అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ రికార్డు సృష్టించింది. సౌత్ ఇండియా టాప్ దర్శకుడు ఏఆర్ మురుగదాస్ చాలా రోజుల తర్వాత కొత్త సినిమాను ప్రకటించారు. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ హీరోగా తను ఒక చిత్రం నిర్మిస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. Ghajini, Stalin, Thuppakki, Seven Sense, Spyder, Kaththi వంటి చిత్రాల ద్వారా సౌత్ ఇండియాలో అగ్రగామి దర్శకుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. బాలీవుడ్లో ఇప్పటికే అమీర్ ఖాన్తో గజనీ చిత్రాన్ని రీమేక్ చేసి సూపర్ హిట్ కొట్టారు. ఆపై సోనాక్షి సిన్హాతో అకీరా చిత్రానికి దర్శకత్వం వహించిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు రంజాన్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తామని ప్రకటించారు. గత పద్దెనిమిది ఏళ్లుగా ప్రపంచ వ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించేందుకు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ సంస్థ ఎర్త్ అవర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు గాను Earth Hour India goodwill ambassador భారత బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు ఎంపికైంది. మార్చి ఏడున అంబాసిడర్ బాధ్యతలు చేపట్టిన సింధు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించే పనిలో పడింది. తాజాగా సింధుతో పాటు ప్రముఖ model Dia Mirza, hero Dulquer Salmaan, Bollywood singer Raghu Dixit Earth Hour India goodwill అంబాసిడర్లుగా బాధ్యతలు చేపట్టారు. దేశంలో సామాన్యులకు తక్కువ ధరకే మందులు అందించేందుకు మోదీ ప్రభుత్వం జన్ ఔషధి కేంద్రాల సంఖ్యను క్రమంగా పెంచుకుంటూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం ఇది ప్రారంభించాలనుకునే వారికి గుడ్ న్యూస్ చెప్పింది.
ఇది ఏమిటంటే జన్ ఔషధి కేంద్రాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం ఎలాంటి హామీ లేకుండా రుణాలు అందిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం ఎస్ఐడిబిఐతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు కేంద్ర ఆరోగ్య ఎరువుల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. ఈ నేపథ్యంలో జన్ ఔషధి కేంద్రాల ఏర్పాటు కోసం వెబ్సైట్ ఆయన ప్రారంభించారు. ఈ వెబ్సైట్ ద్వారా జన్ ఔషధి కేంద్రాన్ని ప్రారంభించేవారు సులభంగా రుణం పొందవచ్చని కేంద్ర మంత్రి వెల్లడించారు. ప్రస్తుతం జన్ ఔషధి కేంద్రం చిన్న ఆపరేటర్లకు ఎటువంటి హామీ లేకుండా ఎస్ఐడిబిఐ నుంచి రుణాలు అందించనున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. రైతు బంధుపై కాంగ్రెస్ సర్కార్ మరో సంచలన నిర్ణయం. ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ప్రధాని మోడీ శంకుస్థాపన. మంత్రి రజనీ సజ్జలపై వెంటనే కేసు నమోదు చేయాలి, అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు. బుమ్రాను వెనక్కి నెట్టి నెంబర్ వన్ ర్యాంక్ కైవసం చేసుకున్న అశ్విన్. టీడీపీ అభ్యర్థుల సెకండ్ లిస్ట్ విడుదలపై చంద్రబాబు కీలక ప్రకటన. బల పరీక్షలో నెగ్గిన హర్యానా కొత్త సీఎం. యూసీసీ అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ రికార్డ్. స్టార్ హీరోతో మురుగదాస్ సినిమా అధికారికంగా ప్రకటన. గుడ్ will అంబాసిడర్గా పివి సింధు. జన్ ఔషధి కేంద్రం ప్రారంభించే వారికి గుడ్ న్యూస్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.